పతాకను ఎగరేద్దాం అంటూ మరొక మారు జాతీయ గీతాలను వారు సెల్యూట్ చేయాలి. మిగతా వాళ్ళు అటెన్షన్గా ఉండాల్సిందిగా, నిలబడి అటెన్షన్గా ఉండాల్సింది కోరుతుంది. Leader and working in Wanaparthy and Ramagundam district. He is working in D A R Mahabubabad since July two thousand twenty-three. First G B B Girls Mahabubabad and Platoon Commander Kumari G. Anush of D A R Mahabubabad and Platoon Commander Sri J. Radha Babu, Reserve Sub Inspector of Police, D A R Mahabubabad. He belongs to two thousand twenty batch and second in charge Sri P. Lakshman, A R S I of D A R Mahabubabad. Second contingent special party platoon of D A R Mahabubabad. గారు, గార్లపాటి నరసింహారెడ్డి గారు, మనం శ్వాసిస్తున్న ఈ స్వేచ్ఛా స్వాతంత్ర్యం. మరో స్వాతంత్ర సమరయోధుడు భూక్యా గోల్సా, మరో యోధుడు శ్రీ దామోదర్ రెడ్డి గారు. మీరు కదా మాకు స్ఫూర్తి, మీరు కదా మాకు ఆర్తి. మీ స్ఫూర్తే మా నరనరాన జీర్ణించుకుంది. మీ త్యాగం మరొక మారు.
దేశ స్వాతంత్ర్యం కోసం జీవితాలను త్యాగం చేసిన అమరులకు నివాళులు అర్పిస్తున్నాను. ప్రజలకు చేరువగా పాలనను అందించడానికి క్షేత్రస్థాయిలో జవాబుదారీతనం, పారదర్శకతతో మెరుగైన పాలనను ప్రజా అభిప్రాయానికి అనుగుణంగా ప్రజలకు చేర్చుకోవడం లక్ష్యంగా ఆరు గ్యారంటీ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఒకటి మహాలక్ష్మి పథకం, రెండోది రైతు భరోసా పథకం, మూడోది గృహజ్యోతి పథకం, నాలుగు ఇందిరమ్మ ఇండ్లు పథకం, ఐదు చేయూత పథకం, ఆరు యువ వికాస పథకం. ప్రభుత్వం ప్రజాపాలన, పారదర్శక పాలన, అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక సమాన అవకాశాలు దక్కాలని అనేది ప్రభుత్వ లక్ష్యం. మహాలక్ష్మి పథకంలో జిల్లాలో తొమ్మిది లక్షల మంది ఉచిత బస్ ప్రయాణ సౌకర్యాన్ని ఉపయోగించుకున్నారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు వరకు రెండు లక్షల నలభై ఒక వేల ప్రజాపాలనలో దరఖాస్తు స్వీకరించడం జరిగింది. ప్రభ ప్రజాప్రభుత్వ పట్టుదల, ప్రజల ఉద్యమాకాంక్షలు, ప్రజా సంక్షేమమే ఈ ప్రభుత్వ ప్రాధాన్యాలు. వైద్య ఆరోగ్యం: వంద పడకల వైద్యశాలలను మూడు వందల ముప్పై పడకల ప్రభుత్వ వైద్యశాలగా అప్గ్రేడ్ చేయడం జరిగింది. నూతన ప్రభుత్వ వైద్యశాల కొరకు నలభై కోట్లు మంజూరయ్యాయి. నూట ముప్పై తొమ్మిది పల్లె దవాఖానాలకు వైద్య అధికారులు ఉన్నారు. జిల్లాలో ఇరవై ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఒక పట్టణ ఆరోగ్య కేంద్రం, ఒక బస్తీ దవాఖానా, రెండు కమ్యూనిటీ సెంటర్ ద్వారా ఆరోగ్య సేవలు అందుతున్నాయి.